సంబరాలు జరుపుకున్న 16 గ్రామాల ప్రజలు. రాష్ట్ర ప్రభుత్వం ఆదోనిని 2 మండలాలుగా విభజించడంతో 16 గ్రామాల ప్రజలు సంబరాలు చేసుకున్నారు. పెద్ద హరవానం మండలం వద్దంటూ టీడీపీ నేత గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు 16 గ్రామ ప్రజలు భారీ మద్దతు తెలపడంతో ప్రభుత్వం ఆదోని మండలం 1, ఆదోని మండలం 2గా ప్రకటించిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం సర్పంచ్లు, ఎంపీటీసీలు కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. సాధించాం ఆదోని మండలం 2 సాధించాం అంటూ నినాదాలు చేశారు.
CM sir, CM sir, Adoni 2 22 గ్రామాల ఐక్యత, ఆదోని 2 22 గ్రామాల ఐక్యత, ఆదోని 2 22 గ్రామాల ఐక్యత. Thank you.
తరపున ఏదైతే 16 గ్రామాలు నెల రోజుల నుంచి పెద్ద ఎత్తున పోరాటం ఉధృతం, అలాగే మా మండలం సాధించుకోవడం కోసం ఎన్నెన్ని ప్రయత్నం చేశామో ఈ ప్రయత్నాలంతా కూడా సాధించామని చెప్పి తెలియజేస్తారు. కావున ఈరోజు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఆదోని మండలం 2 కింద 22 గ్రామాలు ఏర్పాటు చేసి ఆదోని మండలం 2 ఏర్పాటు అనేది ఆదోని పట్టణంలోనే ఏర్పాటు చేసినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కూటమి 2 ఏర్పడడానికి నెల రోజుల నుంచి ఎవరైతే ఉద్యమాలు మా వెనకుండి ఉద్యమకారులు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, మాకు మద్దతు పలికిన అన్ని పొలిటికల్ పార్టీలు అయితేనేమి, ప్రజలకు అందరికీ 16 గ్రామాల ప్రజలకు అందరికీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇదంతా మనం సాధించిన విజయమే, మన 16 గ్రామాల ఐక్యత మన విజయమే అని చెప్పి తెలియజేస్తున్నాను నేను. ముఖ్యంగా నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు రాష్ట్ర కార్యదర్శి, బసాపురం.
ఇక్కడ కొంతమంది పెద్దలు రామస్వామి అయితేనేమి, భాస్కర్ రెడ్డి అన్న అయితేనేమి, రామచంద్రన్ అయితేనేమి, ప్రతి ఊర్లో పోయి ఒకరిద్దరు మళ్ళీ అన్న అయితేనేమి, ప్రతి ఊరి గ్రామానికి పేరు పేరున ఆ లీడర్లకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, ఫస్ట్ వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు, ఎంపీటీసీలకి వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇందులో భాగంగా మన ఎంపీపీ గారు మండల తీర్మానం కూడా ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా దానమ్మక్కకి. ఎందుకంటే ఆమె కూడా మా విన్నపాన్ని ఆలకించి ఆమె కూడా ఆ రోజు మండల తీర్మానంలో ఎంపీటీసీలు అందరి సపోర్ట్తో మాకు తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ పోవడం వల్ల మా ఉద్యమాలు కూడా తీవ్రత స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత గవర్నమెంట్ పాలకులు దాన్ని దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం మా 16 గ్రామాలకి న్యాయం అయితే చేసింది. కాబట్టి మన 16 గ్రామాల తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు వేణుగోపాల్ రెడ్డి.
పెద్దహరివాణం మండల కేంద్రం.